అందరికీ నమస్తే అండి. చంద్రబాబు Naidu గారు బిల్ గేట్స్ గారితో ఢిల్లీలో సుమారు 40 నిమిషాల పాటు అయితే చర్చలు జరపడం అయితే జరిగింది. ఈ సమయంలోనే 1-to-1 Bill Gates గారు అలాగే చంద్రబాబు Naidu గారు మాట్లాడుకోవటం జరిగింది. అలాగే బిల్ గేట్స్ గారి సంస్థ ప్రతినిధులతోటి చర్చలు సంప్రదింపులు అయితే జరపడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో AI టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలి, విద్య, వ్యవసాయం, ఆరోగ్యం, ఉద్యోగం రంగాల్లో AI టెక్నాలజీని ఎలా ఉపయోగించుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలనే విషయం గురించి చర్చించుకోవటం అయితే జరిగింది. ఇదే విషయాన్ని నిన్న సాయంత్రం చంద్రబాబు Naidu గారు ట్విట్టర్ వేదికగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలియజేయడం జరిగింది. amaravati లో కానీ విశాఖపట్నంలో కానీ Microsoft సంస్థ AI టెక్నాలజీ యూనివర్సిటీని స్థాపిస్తే బ్యాక్గ్రౌండ్లో ప్రభుత్వం ఏ విధంగా ఎంతవరకు సహకరిస్తుందో అనే విషయాల గురించి కూడా చర్చించుకోవటం జరిగింది. దీంతోపాటు గేట్స్ ఫౌండేషన్ ద్వారా ఏపీలో వివిధ రంగాల్లో సేవా కార్యక్రమాలు ప్రారంభించాలని చెప్పేసి కోరటం అయితే జరిగింది. ఈ విషయం ఆల్రెడీ దావోస్ పర్యటనలోనే వీరిద్దరి మధ్య డిస్కషన్ అయితే జరిగింది. ఇప్పుడు చంద్రబాబు Naidu గారు బిల్ గేట్స్ గారితో మీటింగ్ ఏదైతే ఉందో ఒక మంచి పరిణామమే. కానీ దీని మీద ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. మేబీ నెక్స్ట్ మీటింగ్లో ఏమన్నా మంచి శుభవార్త వింటామని చెప్పేసి ఆశిద్దాం. ఏపీలో గత ప్రభుత్వం చేసినటువంటి డ్యామేజ్ వలన అంత ఈజీ అయితే కాదు ఇంటర్నేషనల్ కంపెనీస్ ఇండియాకి రావటం, అందులో ఏపీకి రావటం. వెయిట్ చేద్దాం, మంచి వార్త వినాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున కోరుకుంటూ ఉన్నాం. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. జై హింద్.